మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జిల్లా ప్రజలందరికీ, అదేవిధంగా జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున భోగి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మకర కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఏడాది మరి రైతులకు పంటలు బాగా పండాలని, మన రాష్ట్రం అన్ని రకాలుగా సుభిక్షంగా ఉండాలని, అందరి కష్టాలు తొలగిపోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.